అప్పుడు రవిప్రకాష్ లాగా ఇవ్వాలనుకుంటా ఉండేవాడిని. తర్వాత
అందరికీ ప్రపంచ రక్తదాత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి రెడ్ క్రాస్ బ్రాంచ్ల్లో Nellore Red Cross blood bank, Nellore Red Cross branch ఒకటిగా చెప్పవచ్చు. అనేకమైనటువంటి ప్రాజెక్ట్స్, ప్రధానంగా బ్లడ్ సెంటర్ కానీ, క్యాన్సర్ హాస్పిటల్ కానీ, స్పాస్టిక్ సెంటర్ కానీ, అలానే వ్యాక్సినేషన్ క్లినిక్ కానీ, ఫ్రీజర్ బాక్సెస్ ఇవ్వడం కానీ, గాంధీ ఆశ్రమం మెయింటెనెన్స్, ఇలాంటి 13 ప్రాజెక్టులు మన నెల్లూరు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నిర్వహణలో ఉన్నాయి. అందులో భాగంగా మన బ్లడ్ సెంటర్కి వచ్చేటప్పటికి సుమారుగా సంవత్సరానికి 15,000 యూనిట్స్ని మనం కలెక్ట్ చేయగలుగుతా ఉన్నాం. అన్ని వేల మంది ప్రాణాలని మనం కాపాడగలుగుతా ఉన్నాం. అందరికీ తెలిసిన విషయమే, మనము సమాజంలో దేనైనా కూడా కృత్రిమంగా తయారు చేయొచ్చేమో కానీ బ్లడ్ని కృత్రిమంగా తయారు చేసే వ్యవస్థ ఇంకా ప్రారంభం కాలేదు. అందుకే ఎవరికైనా కూడా ఆపరేషన్స్ కానీ, లేదంటే యాక్సిడెంట్స్ కానీ, రకరకాలైనటువంటి కారణాలతో ఒకరికి బ్లడ్ అవసరమైనప్పుడు ఇంకొకరి శరీరంలో నుంచి మనం ఆ బ్లడ్ని తీయగలిగినప్పుడే ఆ వ్యక్తి ప్రాణాలను కాపాడేదానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి వ్యవస్థ ప్రతి ఒక్కరు కూడా బ్లడ్ని ఒక డొనేషన్ రూపంలో ఉచితంగా ఇచ్చేటువంటి ప్రక్రియలో భాగంగా ఈరోజు 100 సార్లకు పైగా బ్లడ్ డొనేట్ చేసినటువంటి వారు కూడా ఉన్నారు. అటువంటి వారందరినీ గుర్తించి సుమారుగా 58 మందిని ఈరోజు World Blood Donors Day సందర్భంగా వారందరినీ కూడా సత్కరించుకోవడం రెడ్ క్రాస్ చేసినటువంటి ఒక మంచి కార్యక్రమాల్లో ఒకటిగా చెప్పొచ్చు. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అందరికీ కూడా ప్రపంచ రక్తదాతల దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తా ఉన్నాము.